హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో అండి ఒక రెండు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. చెన్నై నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటాయండి ఈ lands కూడా. సో ఈ properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి ఈ యొక్క ఓపెన్ lands అండి. ఇవి మనకి bank ఆక్షన్లో అయితే వస్తున్నాయండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఈ లొకేషన్ వచ్చేసి ఎద్దులపాలెం అండి. గుంటూరు నుంచి chilakaluripeta వెళ్ళే నేషనల్ హైవే పక్కనే ఉంటుందండి ఈ ఎద్దులపాలెం. సో ఇక్కడైతే మనకి రెండు lands అయితే సేల్కి వచ్చాయండి. ఇది కొండవీడు శివారు ప్రాంతం కిందకు వస్తుందండి. ఈ రెండు properties కూడా అండి, ఒకటి వచ్చేసి 360 గజాలండి. అలాగే ఇంకోటి వచ్చేసి 266.6 గజాలండి. మీరు చూడొచ్చు, ఇక్కడ north facing 33 feet road అయితే వస్తుందండి. ఇవి మనకి bank ఆక్షన్లో వస్తున్నాయండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయం తెలుసుకుందామండి. 360 గజాలు వచ్చేసండి 16 లక్షలండి. అలాగే 266 గజాలు వచ్చేసి 13 లక్షలండి. సో చాలా తక్కువకైతే వస్తున్నాయండి. ఈ properties మీకు ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.